Hi, hello, welcome to my channel Anchor Rachana. Film Nagar లో తనకు చెందిన 75 కోట్ల విలువైన ఇంటిని కబ్జా చేసేందుకు bandla ganesh ప్రయత్నిస్తున్నారని ఫిర్యాదులో పేర్కొన్నారు. కొన్ని రోజులుగా హీరా గ్రూప్ సీఈఓకు చెందిన ఇంట్లో bandla ganesh అద్దెకుంటున్నారు. అయితే తన ఇంట్లో అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడుతూ ఫోర్జరీ డాక్యుమెంట్తో ఇంటిని కబ్జా చేసేందుకు ప్రయత్నిస్తున్నారని సినీ నిర్మాత బండ్ల గణేష్ మీద ఫిలిం నగర్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. ఫిలిం నగర్ లో తనకు చెందిన 75 కోట్ల విలువైన ఇంటిని కబ్జా చేసేందుకు బండ్ల గణేష్ ప్రయత్నిస్తున్నారని హీరా గ్రూప్ సీఈఓ నౌహీరా షేక్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. కొన్ని రోజులుగా హీరా గ్రూప్ సీఈఓకు చెందిన ఇంట్లో బండ్ల గణేష్ అద్దెకుంటున్నారు. అయితే తన ఇంట్లో అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడుతూ ఫోర్జరీ డాక్యుమెంట్తో ఇంటిని కబ్జా చేసేందుకు ప్రయత్నిస్తున్నారని, ఇంటిని ఖాళీ చేయమని అడిగేందుకు వెళ్లిన తనను నిర్బంధించి బెదిరింపులకు పాల్పడుతున్నారని నౌహీరా షేక్ ఆరోపించారు. ఈ ఘటనపై పోలీసులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోలేదని, తిరిగి తన మీదనే ఫిలిం నగర్ పోలీసులు కేసు నమోదు చేయడంతో డీజీపీకి ఫిర్యాదు చేశారు నౌహీరా షేక్. ఈ వ్యవహారంపై ఉన్నతాధికారుల ఆదేశంతో బండ్ల గణేష్ మీద ఐపీసీ 341, 506 సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు ఫిలిం నగర్ పోలీసులు. ఫిలిం నగర్లోని 75 కోట్ల విలువైన నౌహీరా షేక్ ఇంట్లో బండ్ల గణేష్ అద్దెకుంటున్నారు. నెలకు లక్షల చొప్పున అద్దె చెల్లించాల్సి ఉంటుంది. అయితే కొంతకాలంగా అద్దె ఇవ్వకపోగా రౌడీలతో తనను బెదిరిస్తున్నారని, తనను ఇంట్లోకి కూడా రానివ్వకుండా ఇబ్బందులకు గురి చేస్తున్నారని ఆరోపించారు. రౌడీలు, రాజకీయ నాయకుల అండతో తన ఇంటిని ఆక్రమించేందుకు ప్రయత్నిస్తున్నారని ఫిర్యాదులో పేర్కొన్నారు నౌహీరా షేక్. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి.